Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము చెర్రీ టమాటోస్ గురించి అయితే తెలుసుకుందామండి. నా గార్డెన్లో దాదాపుగా టమాటో రకాలైతే బాగానే వేశానండి. నాటు టమాటోలు, హైబ్రిడ్ అండ్ చెర్రీ టమాటోస్. ఈరోజు ఓన్లీ చెర్రీ టమాటోస్ గురించి అయితే తెలుసుకుందాము. ఇవి టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటాయండి చెర్రీ టమాటోస్. ఈ రీసెంట్గానే వేసిన ప్లాంట్స్ కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి టమాటోస్. మొక్క కూడా ఈ మాత్రం హైట్ అయితే ఉంది. ఇంకా చెర్రీ టమాటో హైట్ చాలా అయితే పెరుగుతుందండి. దాదాపుగా ఈ హైట్ వచ్చేస్తుంది అనమాట ప్లాంట్. ఇక్కడ నేల నుంచి ఇంత హైట్. ఇప్పుడు నేను చూపించబోయే ప్లాంట్ హైట్ అయితే తక్కువగానే ఉంది, ఈ మాత్రం ఉంది. 2 మంత్స్ ప్లాంట్ కదా. మనము ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. చెర్రీ టమాటో ప్లాంట్ వచ్చేసి ఇక్కడ వేసానండి. ఈ టబ్లో ఇక్కడ ఒక మొక్క పెట్టాను. ఇంకా కొన్ని రీసెంట్గా వేసిన సీడ్స్వి ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇవి 10 డేస్ ప్లాంట్ అండి చెర్రీ టమాటో మొక్క. ఇది మాత్రం 2 మంత్స్ అవుతుంది. ఇదిగోండి, మీకు జూమ్లో చూపిస్తాను టమాటోస్ కూడా. ఇదిగోండి, ఎర్రగా పండిన చెర్రీ టమాటోస్ ఒక 6 ఏమో ఉన్నాయి. ఇవి బంచెస్ లాగా వస్తాయి కదా. ఇదిగోండి, ఇది ఈ హైట్ ఉంది కదా. ఇంకా మనము స్టిక్ సపోర్ట్ ఇస్తే చాలా హైట్ అయితే పెరుగుతుంది. ఇదిగోండి, ఇలా బంచెస్ లాగా వస్తూ టమాటోస్ అయితే మనకి ఎక్కువ క్వాంటిటీనే వస్తాయండి. వీటికి ఎక్కువ కేర్ ఏం తీసుకోను, కానీ సాయిల్ మిక్సింగ్ అయితే స్టార్టింగ్ వేసేటప్పుడే నేను కాస్త వర్మీ కంపోస్ట్ సాయిల్ మిక్స్ చేసి ఈ సీడ్స్ అయితే వేశాను. ఈ మాత్రం అయితే వస్తున్నాయి. వీటికి ఖచ్చితంగా మనము స్టిక్ సపోర్ట్ ఇచ్చి ఈ ప్లాంట్ను కేర్ చేయడం వల్ల హైట్ పెరుగుతుంది కదా, సరిపోతుంది ఆ మాత్రం కేరు. ఇక్కడ కూడా ఇదిగోండి చెర్రీ టమాటోసే ఇలా ఇదిగోండి బంచెస్ లాగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ చెర్రీ టమాటోస్. ఇందులో ఒక కాకరపాదు చెర్రీ టమాటో మొక్క పెట్టాను. చెర్రీ టమాటో మొక్కను నేను ఎలా పెంచానంటే, బాగా పండిన చెర్రీ టమాటోను తీసుకొని ఆ చెర్రీ టమాటోను చిదిమినప్పుడు సీడ్స్ వస్తాయి కదా, ఆ సీడ్స్ అన్నీ సాయిల్ మీద వేశాను. ప్రతి సీడ్ జర్మినేట్ అయ్యి చెర్రీ టమాటో మొక్కలు అయితే వచ్చాయి. తర్వాత నేను ఈ చెర్రీ టమాటో మొక్కలను అన్నిటినీ విడివిడిగా టబ్స్లో ప్లాంటేషన్ చేశాను. కొన్ని టబ్స్లో 2-3 మొక్కలు కూడా పెట్టానండి. ఈ చెర్రీ టమాటోస్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
చెర్రీ టమాటో మొక్క చాలా హైటే పెరుగుతుందని చెప్పాను కదా మీకు ముందే నేను. ఇది 2.5 మంత్ అలా అవుతుందండి ఈ హైట్ పెరిగింది. ఇది ఇంకా చాలా హైట్ వస్తుంది. చెట్టు నిండా కాయలైతే వస్తాయండి. ఈ చెర్రీ టమాటో ప్లాంట్కి గుత్తులు గుత్తులుగా కాయలు పడతాయి కాబట్టి మనము సాయిల్ మిక్సింగ్ అప్పుడే మెన్యూర్ అవి కాస్త క్వాంటిటీలో తగినంత క్వాంటిటీలో కలుపుకొని ఈ చెర్రీ టమాటో మొక్కల్ని గ్రో చేసుకున్నామంటే మొక్కలకి తగినంత ఎదుగుదల అయితే ఉండి కాయలు కూడా ఎక్కువగానే వస్తాయి. చూడండి, చెట్టు నిండా కాయలే మీకు కనిపిస్తుంది కదా, బంచెస్ బంచెస్ ఉన్నాయి చూడండి. చాలా కాయలు అయితే పడతాయండి. నేను ఒక 7-8 ప్లాంట్స్ దాకా అయితే ఈ చెర్రీ టమాటో మొక్కల్ని పెట్టాను. సాయిల్ ఎప్పుడు ఇలా గుల్లగుల్లగా ఉండడం వల్ల ఏ మొక్క అయినా మనము టబ్బులో పెట్టినవి చాలా మంచిగా ఎదుగుతాయి. అలా మట్టి ఇలా పొడి పొడిగా లేకుండా ముద్ద ముద్దగా ఉండి సాయిల్ మిక్సింగ్ సరిగా లేకపోతే మొక్కలు కూడా ఎదుగుదల సరిగా ఉండదు. నేను starting soil mixing, vermi compost soil ప్రాపర్గా మిక్స్ చేసి కాయలు పడ్డ తర్వాత మధ్య మధ్యలో నేను కిచెన్ వేస్టేజ్ అవి అయితే ఇస్తూ ఉన్నాను. 2 మంత్స్కి అంతా ఇది ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి చెర్రీ టమాటోస్కి. ఇది అయితే నేను ముందు చూపించిన ప్లాంట్ కన్నా ముందు వేశాను కొంచెం, ఒక 20 డేస్ అలా. ఇది కాస్త హైట్ కనిపిస్తుంది చూడండి చెర్రీ టమాటో మొక్క. ఇంకా రీసెంట్గా వేసినవి కూడా ఉన్నాయి, 10 డేస్ బ్యాక్ వేసినవి కూడా అవి చూపించాను కదా, ఒక ఫింగర్ హైట్ ఉన్నాయి. ఇవి ఏడాదంతా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చండి, వస్తూనే ఉంటాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి టమోటా మొక్కలు వేసుకున్నామంటే ఏడాదంతా మనము
ఈరోజు చెర్రీ టమాటో మొక్క గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.